ఈ పండ్లు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇవైతే మొర్రి పళ్ళు అంటారనమాట. ఇవి ఎండాకాలంలో వస్తాయి. మా చిన్నప్పటి నుంచి అయితే మేము చాలాసార్లు తిన్నాము. ఎండాకాలమే ఉంటాయన్నమాట. ఊర్లల్లో చాలా అమ్ముతారు. ఇప్పుడైతే దొరుకుతున్నాయో అన్ని ఊర్లలో లేదో తెలియదు. ఇవి ఎక్కువ అయితే లంబాడోళ్ళు ఉంటారు కదా, బంజారా వాళ్ళు, వాళ్ళు అమ్ముతారనమాట. గ్లాస్ గ్లాస్గా అమ్ముతారు. ఇప్పుడైతే ఈ కవర్ మొత్తం హండ్రెడ్ రూపీస్ అంట. మా మమ్మీ తీసుకొచ్చింది. టేస్ట్ విషయానికి వస్తే స్వీట్గా, వగరుగా, పుల్లగా మూడు మిక్స్ అయ్యి ఉంటాయన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తింటే చాలా మంచిదంట. చూసిండ్రా, ఇంత చిన్న కవర్ క్వాంటిటీ హండ్రెడ్ రూపీస్ అంట. ఒకప్పుడైతే పది రూపాయలకు గ్లాస్ పెట్టేటోళ్ళు, చిన్న కప్పు గ్లాసు, చాయ్ గ్లాస్ అంతా పది రూపాయలకు పెట్టేటోళ్ళు. ఇప్పుడు అట్లాంటివి ఎంత రేటు పెరిగినాయో. వీటిని మొర్రిపళ్ళు అని అంటారు. విత్త వీటి విత్తనాలు వచ్చేసి లోపల గ్రీన్ కలర్గా ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. సరే కానీ లైక్ కొట్టేసి ఫాలో చేయండి.